హాయ్ అండి, కుళ్ళిన టమాటాలను పారవేయద్దు, ఎంత కులితే అంత ఇలువైందని చెప్పుకోవచ్చు. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కుళ్ళిపోయిన టమాటాలు మన ఇంట్లో ఉంటూనే ఉంటాయి కదండి, వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. వేస్ట్ అని పడేసే బదులు ఈ చిన్న ట్రిక్ని మీరు ట్రై చేశారంటే చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా కుళ్ళిన టమాటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మన ఇంట్లో వాటర్ బాటిల్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి, చిన్న సైజు కానీ పెద్ద సైజు కానీ బాటిల్ తీసుకొని దానిలోకి ఈ విధంగా టమాటా ముక్కలన్నీ కూడా వేసుకున్న తర్వాత బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదండి, బియ్యం కడిగిన వాటరు ఇలా ఈ బాటిల్లో పోసేసుకుని టమాటా ముక్కలు కూడా అందులో వేసేసుకొని కొద్దిగా హాట్ వాటర్ కూడా ఇందులో పోసుకోవాలి. ఇలా బాగా ఈ వాటర్ అంతా కూడా కిందకి పైకి ఇలా బాటిల్ని అయితే 3-4 టైమ్స్ ఈ విధంగా ఊపుతూ ఉంటే ఆ వాటర్లో బాగా మిక్సింగ్ అయిపోతాయి ఈ టమాటా ముక్కలు. ఒక నైట్ అంతా అలా ఉంచేసి ఉదయం మార్నింగు మన ఇంట్లో కొన్ని పూల మొక్కలను అయితే పెంచుకుంటూ ఉంటాం కదండి, పూల మొక్కల పైన స్ప్రే చేసినా ఓకే, లేదంటే మొదటిగా పోసినా కూడా మంచి బూస్ట్ ఫెర్టిలైజర్ లాగా ఉపయోగించుకోవచ్చు. చాలా చక్కగా వర్క్ అవుతుంది, మంచి క్రాప్ ఉంటుంది, పువ్వులు కూడా కలర్ఫుల్గా పోస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.